వెనక్కి ఒకడు ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తున్నాను నేను. వెనక్కి వేస్తుంటే ఇలా కూర్చున్నది కాస్త ఈసారి నా వైపుకి తిరిగి ఉంది. అది ఎప్పుడు లేచింది ఎప్పుడు తిరిగింది నాకేమీ తెలియదు. అంటే అటువైపు తిరిగి ఉన్నది జస్ట్ ఇటువైపు కనిపిస్తుంది నాకు. తీరా చూస్తే దాని తల మాత్రమే తిరిగింది త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్లో. నాకు కళ్ళు తిరిగిపోతున్నాయి భయానికి, భయానికి కళ్ళు తిరుగుతున్నాయి. ఏం చేస్తున్నానో నాకే తెలియట్లేదు, ఎలా వస్తున్నానో నాకే తెలియట్లేదు. ఒక్కో అడుగు వెనక్కేసుకుంటూ వెనక్కేసుకుంటూ వస్తున్నాను. ఒక పెద్ద గట్టుకు గుద్దుకున్నాను. ఇలాగా గుద్దుకుని అక్కడ ఆగాను. అక్కడ ఆగితే అది నా వైపుకి ఆ వంకర టింకర కళ్ళు అనమాట. ఇటొక్క కన్ను ఇటొక్క కన్ను ఇలాగ ఉన్నాయి. ఒక కన్ను ఇక్కడ ఉంది, ఒక కన్ను ఇక్కడ ఉంది. చూస్తుంది, ఇలా చూస్తుంది. మళ్ళాను ఈ ఈ కోరలు ఇటు నుంచి రెండు ఇటు నుంచి రెండు ఇలా ఉన్నాయి. ఆ ఉన్నవి ఏమిటో పీక్కుంటోంది. పీక్కుంటున్నది నాకు ఎలా కనిపించింది, శారద చెయ్యిలా కనిపించింది. ఆ పీక్కు తింటున్నది ఇలా పట్టుకుందనమాట. యువతల పక్కేమో ఇలా, యువతల పక్క చెయ్యి ఇలా వేలాడు వేలాడుతూ ఉంటుంది. ఆ ముక్క, ఈ ముక్క ఇంతవరకు కనబడుతుంది. ఇలా పట్టుకుందనమాట. ఇలా పట్టుకుని ఇలా పట్టుకుని ఇలా లాగుతోంది. ఆ లాగుతున్నది నాకు ఇప్పటికి కూడా వెన్నులోని పురుగు పాకినట్టు ఉంటుంది తలుచుకుంటే. అందుకేనా అంటే శారదను చంపేసిందా, చంపేసి తినేసిందా, తినేసిన తర్వాత ఆ చెయ్యి మిగిలిందా, అందుకే గాజు ఇక్కడ పడిందా అని నాకు రకరకాల ఆలోచనలు వచ్చేసాయి. Within five minutes I'm panic. ఎంత పెద్ద కేకలు పెట్టానంటే నేను అసలు ఆ శ్మశానం అంతా అదిరిపోయినట్టు అరుస్తున్నాను నేను, ఆ భయం తట్టుకోలేక. అంటే ఆ చెయ్యిని చూశాను, ఆమె చేతికి ఉన్న వజ్రం ఉంగరం కూడా కనపడుతున్నదండి. ఆమె చేతికి వజ్రపు ఉంగరం ఉంది, ఆ ఉంగరం కూడా కనపడుతున్నది, ఆ ఉంగరం కూడా కనపడుతున్నది. ఆ చెయ్యి పట్టుకుని ఇలాగ చీలుస్తోందండి. ఇలాగా చీలుస్తుంటే కస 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 సౌండ్ నవ్వులుతుంటే అది ఏంటో అర్థం కాదు. నాకు కడుపులో దేవేస్తుంది, ఓ పక్క తల విసిరేస్తుంది, ఓ ఇంకో పక్క నేను అసలు ఆ ప్లాన్తో లేను. నేను మైండ్ అనేది చాలా విచిత్రమైందండి. ఒక్కోసారి మనం ఏ పని మీద ఉన్నామో ఆ పని మీద ఉంటే కనుక మైండ్ ఫిక్స్ అయిపోతుంది దాని మీద. అంటే ముందే కొన్ని ఇమేజెస్ని ఊహించుకుని ఉంటాం.
దెయ్యం కనపడుతుంది, నిలబడి ఉంటుందో కూర్చుని ఉంటుందో గట్టు మీద ఉంటుందో మేడ మీద ఉంటుందో తెలియదు, కనబడుతుంది. అంటే ఒక దెయ్యం కనబడుతుంది అనే ఆలోచన ఫిక్స్ అయ్యి ఉంటుంది ఎక్కడికైనా వెళ్తే. ఇక్కడ అది లేదు. మేము పెళ్ళికి వచ్చాం, పెళ్ళికి వచ్చిన వాళ్ళు ఏమీ తెచ్చుకోం కదండి, అట్లీస్ట్ ఒక రక్ష కూడా తెచ్చుకోం. అలాంటిది ఇవన్నీ ఊహించాం. రెండోది, సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అంతవరకు మాతో ఉన్న అమ్మాయి టిఫిన్ తెచ్చుకొస్తానక్క అని బయటికి వెళ్ళిన అమ్మాయి టూ త్రీ అవర్స్ దాకా రాకపోతే నాకు ఇలాంటివన్నీ గాజు ఇటువంటివన్నీ మొబైల్ ఎదురయ్యి టిఫిన్ పొట్లాలు ఇవన్నీ ఎదురయ్యి ఫైనల్లీ నేను కనిపించిన దృశ్యం ఎదురైనప్పుడు ఎలా ఉంటుందండి నా పరిస్థితి ఒకసారి ఆలోచించండి. అదే మీరైతే ఏం చేసి ఉండేవారు? ఎంత భయానకమైన సన్నివేశం అంటే ఆ చెయ్య ఇలా కనిపిస్తున్నది, ఆ వేళ్ళు ఇలాగా వాలి ఇలా ఊగుతున్నాయి గాలికి, ఇక్కడి నుంచి ఇలా ఏదో కారుతోంది, నాకైతే ఏం కనిపించలేదు చీకట్లో. ఇక్కడి నుంచి ఇలా లాగేసింది, లాగేసి ఆ ఎముకని ఇలాగా కట్టా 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 కొరుస్తుంది. నా వైపు ఇక్కడ కన్నుంది, ఇక్కడ కన్నుంది, దానికి చూస్తుంది, చూసి అంటుంది. నాకు ఎంత రెండోసారి నవ్వేటప్పటికి నాకు సగం ప్రాణాలు ఎగిరిపోయాయి. ధైర్యాన్ని కూడదీసుకుందామన్నా రావట్లేదు, నా అడుగులు కదలట్లేదు అక్కడి నుంచి. నేను లేవలేకపో అంటే నడవలేకపోతున్నాను, అంటే అంత డీప్ షాక్కు గురయ్యాను. నడవలేకపోతున్నాను, ఏం చేయలేకపోతున్నాను, ఎంత గట్టిగా అరుస్తున్నాను నాకే అర్థం కావట్లేదు. ఎంత గట్టిగానో ప్యానిక్గా కేకలు పెట్టేస్తున్నాను నేను. అసలు వరస రైము లేకుండా కేకలు పెట్టేస్తున్నాను. ఇంకా అది టౌనా, పల్లెటూరా, పట్నమా, వల్లకాడ, ఇల్ల ఏమీ అర్థం కావట్లేదు నాకు. నేను ప్యానిక్ అయిపోయాను. నేను ప్యానిక్ అయిపోయి ఆ భయం తట్టుకోలేక అరుపులు, కేకలు, ఏడుపు అన్నీ కలగలిసిపోయి అరుస్తున్నాను నేను. అరుస్తూ ఉంటే ఎంతసేపటికి ఎవరూ రారండి. నా కాళ్ళు కదలవు, అదేమిటో తెలియదు. నేను అసలు అందరిలాంటి దాన్ని కాదు నేను, అలాంటిది నాకు కాళ్ళు కదలటం లేదు, కాళ్ళు కదలటం లేదు, నేను నడవలేకపోతున్నాను. రెండు నిమిషాలు ఆ నరకం అనుభవించాను, రెండు నుంచి మూడు నిమిషాలు అనుభవించాను. అనుభవించిన తర్వాత ఒక్కసారి నేను దేనికైతే ఆనుకుని ఉన్నానో అక్కడ అలా కూర్చుని కూలబడిపోయాను. అంటే I have lost my sense, అస్సలు తెలివిపోయింది, సెన్స్ పని చేయడం మానేసింది, బుద్ధి పనిచేయడం మానేసింది. అలా ఎంతసేపు ఉన్నానో నాకు తెలియదు. సరిగ్గా కొంతసేపటి తర్వాత అని చెప్పగలను నేను. కొంతసేపటి తర్వాత ఎవరో నా భుజం మీద ఇలా ఇలా తడుతున్నారు. తడుతూ ఉంటే పెద్ద కేక పెట్టి లేచాను. లేస్తే ఆ పడుకున్న ఆయన అనమాట. ఆ పడుకున్న ఆయన టార్చ్ లైట్తో వచ్చి వెతుకుతున్నాడు. వెతుకుతుండే, ఏంటండి ఎక్కడున్నారు, ఏమి ఎక్కడున్నారు అని అడిగాడు. ఆయన అడిగితే మాటలు రావట్లేదు నాకు. మాటలు రాకపోతుంటే చెయ్యిలాగా ఒక చెయ్యి ఇచ్చాడు, ఎవరు లేరు అక్కడ, ఒక చెయ్యి ఇచ్చాడు, లేపాడు. లేపితే నా కాళ్ళు కూలబడిపోతున్నాయి. అంటే మొత్తం పట్టు కోల్పోయాను నేను. నా శరీరం మీద నాకు పట్టు లేదు కరెక్ట్గా చెప్పాలంటే. నేను నిలబడలేకపోతున్నాను, కడుపులో నొప్పి వచ్చేస్తున్నది, నిలబడలేకపోతున్నాను. నిలబడలేకపోతుంటే ఏమైంది, ఏటైంది మీకు అసలు, ఎందుకు వచ్చారు లోపలికి అని అన్నాడు. అంటే నేనేం సమాధానం కూడా చెప్పే స్థితిలో లేను. అలాగే అక్కడ గట్టు మీద కూర్చోబెట్టాడు, ఏదో శ్మశానం తెలియదు, ఇది సమాధి గట్టు, కూర్చోబెట్టాడు. కూర్చొని నీళ్ళు తాగండి అన్నాడు. ఏదో వాటర్ బాటిల్ ఇచ్చాడు. వాటర్ బాటిల్ ఇస్తే కొంచెం వేసాడు, ఇలా ఇలా వణుకుతుంది నా చెయ్యి అయితే, అసలు కంట్రోల్ లేదు నాకు, లాస్ట్ my control. ఇలాగ చెయ్యి ఇలా పెట్టుకొని జాగ్రత్తగాను మొహం మీద వేసుకున్నా. మొహం మీద వేసుకొని ఒక నిమిషం తెప్పరిల్లిన తర్వాత కొంచెం వాటర్ తాగా. వాటర్ తాగిన తర్వాత అప్పుడు అతని కేసు చూశాను. చూస్తే మీ నేను మీరు మళ్ళీ ఎందుకు వచ్చారు, కంప్లైంట్ ఇస్తాను ఇది అది అన్నారు, మళ్ళీ ఎందుకు వచ్చారు, అసలు ఆడోళ్ళు రారు, అసలు పగలపూట వస్తారు, నైట్ ఎవరు రారు, నైట్ పూట ఎందుకు వచ్చారు మీరు నైట్ పూట అని అడిగాడు. అంటే మా ఫ్రెండ్ నాతో పాటు వచ్చిన అమ్మాయి కనిపించడం లేదు, ఆమె తాలూకు బిలాంగింగ్స్ ఇక్కడే ఉన్నాయి, సెల్ ఫోన్ ఇక్కడ దొరికింది, ఇందాక వచ్చానుగా నేను, సెల్ ఫోన్ ఇక్కడ దొరికింది నాకు, అందుకని లోపలికి ఏమన్నా వచ్చి ఏమన్నా అటాక్ అయిందా లేకపోతే ఎవరన్నా ఏమన్నా చేశారా కనుక్కుందామని మళ్ళీ వచ్చాను నేను అన్నా. అంటే వెళ్ళిపోండి వెళ్ళిపోండి, పొద్దున్న చూసుకోండి, ఎందుకు ఈ రాత్రి ఇప్పుడు రాకూడదు అన్నాడు. నేను గతంలో అంటే అంతకు మునుపు నేను చూసినప్పుడు మూడు చితులు వెలుగుతున్నాయి కదా, ఇప్పుడు రెండు కాదు ఒకటే వెలుగుతోంది. అంటే మిగతా రెండు కూడా దమట పెట్టి ఉన్నాయి, అలాగా ఆరిపోయి ఆరిపోయి ఆ మెల్లిగా చూడకూడదు అనుకుంటూనే గట్టుకేసి చూసా. చూస్తే అక్కడ ఎవరు లేరు. మెల్లిగా అతను చేయి పట్టుకొని అతని రూ రూము దాకా వచ్చాను. రూము దాకా వచ్చి ఆ మంచం మీద కూర్చున్నాను. కూర్చున్న తర్వాత అతను అన్నాడు అనమాట, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు, ఈ ఊర్లో లేదు అన్నాడు. అంటే నేను ఈ ఊరే అన్నాను నేను. ఎందుకు వచ్చారు మరి ఇక్కడికి, రాత్రి రాకూడదని తెలీదా అన్నాడు. తెలుసు అన్నాను. అని నేను ఒకటి చూశాను అన్నాను. ఏంటి అన్నాడు. అంటే ఇదంతా మొత్తం డిస్క్రైబ్ చేసి చెప్పా, ఇలా ఉంది ఇలా ఉంది ఇలా ఉంది. వాడి చేతిలో కర్ర కింద పడేశాడు. చేతిలో కర్ర కింద పడేసి మంచం దగ్గర కూర్చున్నాడు. అలాగా కూర్చుని నిజమా అన్నాడు. నిజమండి, నేను చూశాను, మా ఫ్రెండ్ని తినేసింది అది, చెయ్యి కూడా చూశాను నేను, డైమండ్ రింగ్ కూడా చూశాను, మా ఫ్రెండ్ని తినేసింది అని అంటే నిజమా పాప అని అడిగాడు. అవునండి నిజంగానే చూశాను నేను. అసలు అదేంటది, దెయ్యమా, పిశాచమా, భూతమా? నేను చాలా రకాలు చూశాను కానీ ఇలాంటి దాన్ని ఎక్కడా చూడలేదు, అదేంటో చెప్తారా నాకు, నేను తట్టుకోలేకపోతున్నాను, నాతో పాటు వచ్చింది అనేసి నేను ఏడవడం మొదలెట్టాను. ఏడవడం మొదలెడితే ఆగండి ఆగండి ఆగండి, మీరు ఎందుకు ఇలాగ ఏడుస్తున్నారు, ఏమైంది అసలు, ఆగండి ఆగండి అని.
ఏడవకండి మీరు, అలాగా ఏడిస్తే నేను మీకేదో చేశాను అనుకుంటారు, ఏడవకండి, ఆగండి, నోరు మూసుకుని ఉండండి, ఆగండి ఒక్క నిమిషం ఆగండి అన్నాడు. ఆగా ఆగితే మళ్ళీ లోపల నుంచి ఒక గ్లాస్తో నీళ్ళు తెచ్చి మొహం మీద పోసుకోమన్నాడు. శుభ్రంగా మొహం మీద పోసుకుని తేరుకున్నాను. తేరుకున్న తర్వాత మీ ఫోన్ తీసి ఆవిడకి ఒకసారి ఫోన్ చేయండి అన్నాడు. అంటే ఎందుకు రెండుసార్లు నా దగ్గరే ఉన్నాయన్నాను. ఫోన్ చెయ్యండి అమ్మా, ఎందుకు చెప్పాను వినండి, ఫోన్ చేయండి అన్నాడు. అంటే ఆవిడకి ఫోన్ చేశాను నేను, అమ్మాయికి. ఆ అమ్మాయికి ఫోన్ చేసి హలో హలో అండి, రింగ్ అవుతుంది, చాలాసేపు రింగ్ అయింది. రింగ్ అయితే కానీ తీయలేదండి. తీయకపోతే ఏమైందో అర్థం కాలేదు నాకు. చేతులు వణికిపోతున్నాయి, చెమటలు కారిపోతున్నాయి, వాతావరణంలో మార్పులు విపరీతంగా ఉన్నాయన్నమాట. అక్కడ గుడ్లగోబులు ఏంటో ఊ ఊ ఊ అని నాలుగైదు గుడ్లగోబులు ఒకేసారి సౌండ్ చేయడం మొదలెట్టాయి. ఏవో పక్షులు రాత్రిపూట రెక్కలు చప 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 కొట్టుకుంటే గురుతున్నాయి అక్కడే, ఇంకెక్కడా లేవు. ఆ కాటికాపురేమో మీరు ఎక్కడ ఎక్కడ నుంచి ఎక్కడి నుంచి వచ్చారో వెళ్ళిపోండి, అక్కడికి వెళ్ళిపోండి, అక్కడికి వెళ్ళిపోండి, ఇమీడియట్గా వెళ్ళిపోండి, నేను కూడా తాళం వేసి వెళ్ళిపోతాను, రేపు పొద్దున్న వస్తాను, వెళ్ళిపోతాను పదండి అన్నాడు. ఏమెందుకు మీరెందుకు భయపడుతున్నారంటే పదండి వేగం బయటికి వెళ్ళిపోతాం పదండి, బయటికి వెళ్ళిపోతాం పదండి అంటున్నాడు. అంటే ఎందుకు అసలు మీరు ఎందుకు భయపడుతున్నారు, మీరు రోజు ఇక్కడే కదా ఉంటారు, మీరెందుకు భయపడుతున్నారు అని అంటే, నేనేంటి బతికనవాడు ఎవడైనా భయపడవలసిందే, పదండి వెళ్ళిపోదాం అనేసి అంటున్నాడు. ఏమైందండి ఎందుకు అలాగా అంటే, ఏం పర్లేదు పదండి, అసలు మీరు ఎక్కడ ఉంటారమ్మా అన్నాడు. అంటే అల్లదిగా వెనక్కి వెళ్తే అదిగో ఆ బిల్డింగ్లో ఉంటామని చెప్పాను నేను. అయితే ముందు అక్కడికి వెళ్ళిపోదాం పదండి అని చెప్పేసి తలుపులు వేసేసి ఆ గేట్ కొంచెం దగ్గరికి లాగేసాడు. విరిగిపోయింది ఆ గేట్ అసలు, అది కొద్ది దగ్గరికి లాగేశాడు. ఆ గుడ్లగోబల అరుపులు ఎక్కువైపోయాయండి. ఆ తర్వాత రాత్రి పక్షుల అరుపులు ఎక్కువైపోయాయి. ఆ తర్వాత అదేదో రెక్కలు కొట్టుకుంటూ ఎగురుతున్న పక్షో ఏదో సంథింగ్ ఒక చిన్న సైజు కాకిలాగా ఉంది, అదేదో చపా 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 రెక్కలు కొట్టుకుంటూ ఎగురుతోంది, మా మీదనే ఎగురుతోంది. ఎగురుతూ ఉంటే అతను ఏం చేశాడు, తలుపులు దగ్గరకు లాగేశాడు, తాళం వేసేసాడు. తాళం వేసేసి మీరు ఎక్కడ ఉంటారు పదండి అక్కడికి వెళ్ళిపోదాం అంటున్నాడు. కాటి కాపరిని తీసుకెళ్ళొచ్చో తీసుకెళ్ళకూడదో నాకు తెలియదు, నాకంత ఆలోచించే శక్తి కూడా అప్పుడు లేదు. మా ఫ్రెండ్ని తినేసిందండి అది, పూర్తిగా మా ఫ్రెండ్ని తినేసింది, నేను చూశాను, నా కళ్ళారా చూశాను అంటాను. ఈ ఈ ఫోన్ ఏమో రింగ్ అవుతుంది కానీ ఎవరు ఎత్తట్లేదు. ఇంకా అతన్ని తీసుకొని మా అపార్ట్మెంట్కి వచ్చానండి. అపార్ట్మెంట్కి ఏం లాభం అండి బాబు, అన్ని మెట్లు ఎక్కడానికి నాకు ఓపిక కూడా లేదు. కిందన ఇలాగా గ్రిల్స్ లాగా ఉన్న లిఫ్ట్ ఉందండి. ఆ లిఫ్ట్ మాన్యువల్ లిఫ్ట్ ఉంది. ఆ మాన్యువల్ లిఫ్ట్ని అటు ఇటు తోసాడు, అతనే తోసాడు. తోసి నన్ను నెట్టాడు అందులోకి. నన్ను నెట్టి అతను కూడా వచ్చాడు. వచ్చి ఎన్నో ఫ్లోరు అన్నాడు. అంటే మూడు అన్నాను నేను. మూడు అంటే మూడు నొక్కాడు. అది వెళ్తాను. వెళ్తూ ఉంటే అకస్మాత్తుగా అన్నాడు అనమాట, ఇంతకీ మీది ఏ ఊరు అని అడిగాడు. అంటే నాకు నోరు పెగలటం లేదు అసలు, నేనేం చెప్పలేదు. ఆ రూమ్కి వెళ్ళామండి. రూమ్కి వెళ్ళి మా రూమ్కి వెళ్ళాను. మా రూమ్కి వెళ్ళి తలుపులు కొట్టాను. తలుపులు కొట్టి ఎంతసేపు తలుపులు కొట్టినా ఎవరు తీయట్లేదు లోపటి నుంచి. ఎంతసేపు తలుపులు కొట్టినా తీయట్లేదు. ఒక ఐదు నిమిషాలు తలుపులు కొట్టాను. తలుపులు కొట్టి బెల్ల కొట్టి తలుపులు కొట్టి బెల్ల కొట్టి మార్చి మార్చి తలుపులు కొడుతున్నాను. ఆ ముసలావిడ ఉందో చచ్చిపోయిందో డౌట్ వచ్చింది నాకు. అసలు ఇదంతా ఏంటి బాబోయ్, అసలు ఈ హైదరాబాద్ ఎందుకు వచ్చాను, ఈ గోలేంటి నాకు, ఈ బాధలేంటి అని అనుకుంటే, తీయండి అమ్మా తలుపు కొట్టండి కొట్టండి ఏం పర్లేదు కొట్టండి అని అన్నాడు. తలుపులు కొడితే చాలాసేపటి తర్వాత తలుపులు తెరుచుకున్నాయండి. తెరుచుకున్న తర్వాత ఆ తలుపుల వెనక ఉన్నది ఆ అమ్మాయి శారద. నా అమ్మాయిని చూడగానే నాకు ఆనందమో టెన్షనో బాధో లేకపోతే ఇంకా మాటలకి అందని ఇంకేదో ఫీలింగో ఫెయింట్ అయిపోయానండి నేను. దభేలన కింద పడిపోయాను ఉన్న పడంగా. కింద పడిపోతే అందరూ కలిసి నన్ను లోపల చేర్చారు. లోపల చేర్చి కాస్త ఉపచారాలు చేసిన తర్వాత మేలుకున్నాను. మేలుకున్న తర్వాత, శారద నీకేమవ్వలేదా, నువ్వు నువ్వు అంటున్నాను. ఏంటక్క ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు అంటుంది అమ్మాయి. ఫోన్ చేస్తే తీయవేంటి నువ్వు, అసలు ఏమైంది, నీకేం కాలేదుగా, ఏది నీ చెయ్యేది అని అడుగుతున్నాను నేను. నా చెయ్యికేమైంది, నా చెయ్యి ఇక్కడే ఉంది అంటుంది. అంటే ఏది చూపించు అన్నాను నేను. ఆ అమ్మాయి ఏమిటి చూపిస్తుందో అని కళ్ళు గట్టిగా మూసేసుకున్నాను నేను. ఏది నా చెయ్యి ఇక్కడే ఉందిగా అంది. అంటే ఏది చూపించు అని అంటే ఇలా ఎత్తింది. ఆ ఎత్తిన చెయ్యిని చూడడానికి కూడా భయమే నాకు, అంత భయం వేసింది. నేను ఎప్పుడు అంత జడుచుకోలేదు అసలు, అంత భయం వేసింది. చూపించింది, ఇదిగోటక్క నా చేతులు. ఎందుకలాగా, ఏమైంది అసలు, టిఫిన్ తెచ్చొచ్చేలోపు ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు అని అడిగింది. నాకు మతి పోయింది అసలు. ఎంత మతిపోయిందంటే అసలు మైండ్ పనిచేయడం ఆగిపోయింది. ఆగిపోయి అసలు ఏంటది, అసలు నేను చూసింది ఏంటి, నేను ఎందుకు వెళ్ళాను, ఏమైంది, ఏమీ అర్థం కాల. కొంతసేపు అయిన తర్వాత, సరే అక్క నీకు కాస్త బ్లాక్ టీ ఇస్తాను తాగుతావా అంది. నాకు నిద్ర వస్తుంది, నువ్వు బ్లాక్ టీ తాగుతావా అంటే తాగుతానన్నాను. నాతో పాటు వచ్చాడుగా అతనికి కూడా ఇవ్వు అన్నాను. నీతో పాటు వచ్చారా, ఎవరు వచ్చారు అంది. నాతో పాటు ఒక అతను వచ్చారుగా అంది. ఎవరు వచ్చారక్క, నువ్వే వచ్చావు, తలుపులు కొట్టావు, పడిపోయావు అంది. ఆయన అంటే వెనక్కి తిరిగి చూస్తే ఎవ్వరూ లేరండి. ఇదైతే నేను బతికున్నంత నిజం, ఎవ్వరూ లేరు, ఎవ్వరూ లేరు. అది చూశాను, మళ్ళీ ఓపిక తెచ్చుకొని మెట్ల దాకా వెళ్ళాను, లిఫ్ట్ దాకా వెళ్ళాను, ఏమీ లేదు, ఎవరూ లేరు. సరే ఏదైతే అదే అయిందని చెప్పేసి ఆ రాత్రి మళ్ళీ వచ్చి పడుకున్నాను. అప్పటికి రెండు అవుతుంది. ఆ అమ్మాయి టీ ఇచ్చింది. టీ ఇస్తే టీ తాగాను. టీ తాగితే ఆవిడ పెద్ద ఆవిడ కూడా లేచింది. ఆవిడ నిద్ర మాత్రం వేసి పడుకుంటుందంటే లేవలేదు, లేచింది. లేచి ఏంటండి ఏమైంది, ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది. నాకేం చెప్పాలో కూడా అర్థం కాలే. ఆ తర్వాత అమ్మాయి ఏమో అక్క నాకు నిద్ర వస్తున్నది, ఉదయం మాట్లాడుకుందామా అంది. సరే అని నేను మొహం కడుక్కొని బట్టలు మార్చుకుని వచ్చి కూర్చుని అయిన సంఘటనలన్నీ సెట్ చేసుకున్నాను. నాకేం అర్థం కాలేదు అసలు. నేను చూసింది నిజమా, అసలు ఏది కలో ఏది నిజమో, ఏది భ్రమో ఏది భ్రాంతో అసలు ఏం కాలేదండి. ఇదైతే నిజం. నాకు చెమటలు దిగగారిపోతున్నాయి, బీపీ బహుశా భీకరంగా డౌన్ అయిపోయి ఉంటుంది, నీరసం అనమాట, ఇంకా మామూలు నీరసం లేదు, అది దెయ్యం వాత పడ్డట్టు అయిపోయాను నేను. పడుకున్నాను. పడుకున్న నిద్ర పట్టట్లేదు, విపరీతమైన ఆయాసం వచ్చేస్తుంది. ఆ అమ్మాయిని లేపి నాకు ఒంట్లో బాగోలేదు, నాకు ఏదో అయిపోయింది, లేదా నా హ్యాండ్ బ్యాగ్లో ఒక పొట్లం ఉంటుంది ఇవా అని చెప్పేసి ఆ అమ్మాయి చేత తీయించుకుని, అది కూడా నాకు ఓపిక లేదు, తీయించుకుని అందులో ఉన్న విభూతి ఉంటుంది నా దగ్గర ఎప్పుడు, ఆ విభూతి పెట్టుకుని కొంత నోట్లో వేసుకుని కొంతసేపు అయ్యేసరికి వణుకంతా తగ్గింది. తగ్గిన తర్వాత మంచినీళ్ళు తాగి పడుకున్నాను. ఆ పడుకున్న దాన్ని మరుసటి రోజు ఉదయం తొమ్మిది దాకా లేవలేదు. ఈలోపు పెళ్లివారి ఇంటి నుంచి చాలామంది వచ్చారు రెడీ అవ్వడానికి. వచ్చిన వాళ్ళు ఏంటి రాణి ఇంకా లేవలేదు, రాజీ ఇంకా లేవలేదు, ఇంకా ఎప్పుడు ఇంకెప్పుడు లేస్తాం ఇంకెప్పుడు లేస్తాం. ఇంకా నేను లేచిన తర్వాత నేను ఇవాళ ఎక్కడికి రాలేను, సాయంత్రం పెళ్ళికి వస్తాను, నేను పడుకుంటాను ఇక్కడే అని చెప్పాను. నేను పడుకుంటాను ఇక్కడే అంటే సరే అన్నారు. వాళ్ళందరూ పొలోమని వెళ్ళిపోయారు. ఈ అమ్మాయి మాత్రం వెళ్ళలేదు. ఏంటక్క ఎందుకలా ఉన్నావు, రాత్రి ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని అడిగితే అప్పుడు ఆ అమ్మాయికి ఈ విషయం అంతా చెప్పానండి. ఇప్పటికి కూడా గూస్ బంప్స్ వస్తాయి నాకు. చెప్పాను. చెప్పిన తర్వాత నాకు కొంచెం టిఫిన్ తెచ్చి పెడతావా అన్నాను. తెచ్చారు వాళ్ళు, నీకు నాకును అని. అమ్మయ్యా అనుకున్నా. అమ్మయ్య అనుకుని ఇద్దరం మొహం కడుక్కున్న తర్వాత నేను లేచి రెడీ అయ్యి ఆ టిఫిన్ తిని హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని బయలుదేరా. మళ్ళీ ఎక్కడికక్క లేస్తే పడిపోయినట్టున్నావు అని. ఏం లేదు ఇప్పుడే వస్తాను, అర్ధ గంటలో వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు, తర్వాత పడుకుందాం అని చెప్పాను. పడుకుందాం, నేను ఎక్కడికి రాలేను ఈరోజు, పెళ్ళి లేదు పెడాకులు లేదు, రాత్రి చూసుకుందాం, నేను ఒక అరగంటలో వస్తానని చెప్పి నేను టెన్షన్ తట్టుకోలేక మళ్ళీ ఆ శ్మశానానికి వెళ్ళానండి. మళ్ళీ వెళ్ళి నిన్న చూసిన అతన్ని గురించి వెతికాను నేను. వెతికితే అక్కడ ఎవరు లేరు. అక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు, అతనికి ఒక థర్టీ ఇయర్స్ అలా ఉంటాయి. అతను ఎవరండి, ఎవరు పోయారని అడిగాడు. అంటే ఎవరు పోవడం కాదండి, నిన్న రాత్రి అదే ఇంకెవరు ఉంటారో అని అడిగాను నేను. ఒంటి మీద బాగా తెలివి వచ్చింది కదా, ఎక్కడ ఎలా మాట్లాడాలో ఐడియా వచ్చింది. ఇక్కడ ఒక ఎవరుంటారు అని అంటే నేనే ఉంటానండి, నే ఇంకెవరు ఉండరు, నేనే ఉంటాను. నిన్న నైట్ నేను మూవీకి వెళ్ళానండి, ఇక్కడ నాకు కొంచెం రష్గా ఉండే మూవీకి వెళ్ళాను. మూవీకి వెళ్ళి ఒంటి గంటకల్లా వచ్చేస్తాను కదా అనేసి వెళ్ళాను, కానీ లేట్ అయిపోయింది అనేసి ఇంటికి వెళ్ళిపోయానండి. మార్నింగే వచ్చాను, రాత్రిపూట అయినా ఏం రావులేండి, మార్నింగే కదా, మీరే కదా, ఎవరి పేరు నోట్ చేయమంటారు అని అడిగాడు. అంటే మీతో కొంచెం మాట్లాడాలి అని అంటే మాట్లాడండి అన్నాడు. వాళ్ళు వెళ్ళిపోనివ్వండి మాట్లాడతానని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ అనుభవం అంతా అతనికి చెప్పానండి. చెప్తే అతను ఆపకుండా నాలుగు గ్లాసులు నీళ్ళు తాగాడు.
తాగిన తర్వాత నిజంగా అతన్ని చూసారా మీరు అన్నాడు. ఎవరిని అన్నాను. అంటే ఆ మూలన చెయ్యి తింటున్నది అన్నారు కదా, చూసారా అని అడిగాడు. చూశాను కదయ్యా బాబు, మా ఫ్రెండ్ చెయ్యి తింటున్నది, తినేసింది అనుకున్నాను మా ఫ్రెండ్ని నేను, అసలు అది ఏంటండి అని అడిగాను నేను. అలాంటివి ఉంటాయా? నేను ఇంతవరకు చాలా దెయ్యాలను చూశాను కానీ ఇలాంటి దాన్ని ఎక్కడా చూడలేదు, నేను ఇంత భయం కూడా ఎప్పుడూ అనుభవించలేదు, ఏంటండి ఇదంతా అని అడిగాను. అంటే మీరు ఏమైనా ప్రాక్టీస్ చేస్తారండి అన్నాడు. బాబు నేనే భూత వైద్యం ప్రాక్టీస్ చేయను, నేను మామూలుగా ఏదోలే నా సంగతి వేరు, నేనేం భూత వైద్యం కాదు నాది, అసలు అది ఏంటండి అని అడిగానండి. అడిగితే మీకు తెలీదండి, దాన్ని కాటి రాకాసి అంటారండి. కాటి రాకాస అన్నాను నేను. అవునండి కాటి రాకాసి అంటారు, పల్లకాట్లలో తిరుగుతూ ఉంటాయి, రాత్రుళ్ళు పీనుగలుని పిక్కు తింటూ ఉంటాయి, అందుకని కాటి కాపర్లు కూడా ఎవ్వరు రాత్రుళ్ళు రౌండ్స్కి వెళ్ళరు. అది ఏమన్నా పెద్దగా అపార్ట్మెంట్ అనుకున్నారండి మీరు రౌండ్స్కి వెళ్ళడానికి, ఎవ్వరు వెళ్ళరు. మేము ఇక్కడ ఉన్నా కానీ తలుపులు మూసుకుని లోపల పడుకుంటాం, మేము రకరకాల ఆకారాలను చూస్తుంటాం కానీ దీన్ని నేను ఎప్పుడు చూడలేదు, వివరాలు అయితే తెలుసు నాకు, మా తాత చెప్పేవాడు ఎప్పుడూను అన్నాడు. మీ తాత ఎలా ఉంటారు అని అడిగాను నేను. ఎలా ఉంటారని మీకెందుకు అని అడిగాడు. చెప్పోయా బాబు అని అంటే ఎలా ఉంటారు అని అంటే చెప్పాడు. అతను చెప్పిన వివరాల ప్రకారం ముందు రోజు రాత్రి నన్ను అక్కడ సమాధుల దగ్గర నుంచి మా రూమ్ దాకా దిగబెట్టిన వ్యక్తి రూపురేఖలు అతను చెప్పిన మనిషి తాలూకు పోలికలు ఒకలాగే ఉన్నాయండి. అదే ఆ తర్వాత అతనికి చెప్పాను నేను. చెప్తే అతను ఆశ్చర్యపోయాడు. అంటే వాళ్ళ తాత ఆత్మ ఇంకా అక్కడే ఉండి నన్ను సేవ్ చేసి, ఆ కాటిరాకాశ బారి నుంచి నన్ను సేవ్ చేసి నా రూమ్కి నన్ను పంపించినంత వరకు ఉన్నది అని తెలుసుకున్న తర్వాత అతను చాలా ఎక్సైట్ అయ్యాడు. ఎక్సైట్ అయ్యి చెప్పాడు, కాటిరాకాశ అండి అది, అది ఎవరినైనా చూసిందంటే చంపకుండా వదలదు, ఇటువంటి పరిస్థితి ఉంటుందని మా తాత చెప్పాడు. కానీ మా చిన్నప్పుడు ఇంతవరకు ఎప్పుడు చూడలేదండి, మా తాత కూడా చూడలేదట ఎప్పుడూను, అంతకు మునుపు చేసిన వాళ్ళు కూడా ఎవరు చూడలేదట. ఇప్పుడు చూస్తుంటే మీరు చెప్తుంటే అనిపిస్తుంది ఇంకా ఇలాంటివి ఉన్నాయని, కానీ ఇంత సిటీ మధ్యలో అలాంటిది ఉంటుందని నేనైతే అనుకోలేదండి. నేను అసలు ఇక్కడ దెయ్యం కూడా ఉండదని చాలా ధైర్యంగా ఉంటున్నాను. మీరు చెప్పింది విన్న తర్వాత నాకెందుకో నమ్మాలనిపించలేదు. అని అంటే నీకేం పోయింది నాయన, నిన్నటి నుంచి నేను బాధపడుతున్నాను, నిజంగానే చాలా బాధ అయింది, ఇప్పటి వరకు కూడా నేను ఇంకా తేరుకోలేదు, లైట్గా ఫీవర్ కూడా ఉంది నాకు అని అంటే అతను చెప్పాడనమాట, ఇక్కడ పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళండి, గుడికి వెళ్ళి అర్చన చేయించుకుని బొట్టది పెట్టుకుని వెళ్ళండి అనేదో అతనికి తోచింది అతను చెప్పాడు. ఆ తర్వాత నేను కూడా ఎందుకైనా మంచిదని నాకు నమ్మకం ఉన్న చోట్లకి నేను వెళ్ళి నాకు నమ్మకం ఉన్న పద్ధతుల్లో నేను సెట్ చేసుకుని ఆ తర్వాత రోజు పెళ్ళికైతే ఇంక వెళ్ళలేదండి. ఆ తర్వాత రోజు వరకు అక్కడే రెస్ట్ తీసుకుని ఆ తర్వాత అడిగాను, ఈ ఈ కిటికీకి మేకులు ఎందుకు కొట్టారు అని అడిగాను. అసలైన ట్విస్ట్ ఇక్కడే అనమాట.
ఏమైంది, ఎందుకు మేకులు కొట్టారు అని అడిగితే వాళ్ళు ఎదురు ఎదురు అపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారండి, ఆ ఇంట్లోనూ ఎవరో ఒకరు ఉండేవారట, కొనుక్కునే ఇల్లు ఉండేవారట. వాళ్ళు ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఆ కిటికీ తీస్తే శ్మశానం కనిపిస్తుందట. కనిపిస్తే ఎవరో రాత్రుళ్ళు ఏవో శవాలను పీక్కు తింటున్నట్టుగా, ఎవరో ఒక నల్లటి ఆకారం తిరుగుతున్నట్టుగా ఆ ఇంటి ఆవిడికి కనిపిస్తూ ఉండేదట. అందుకని ఆ కనిపిస్తున్న కిటికీని మూసేసి వాళ్ళు అడ్డంగా బల్లలు కొట్టేశారట. ఇంతింత బల్లలు, పలకల్లాంటివి కొట్టేశారట. కిటికీ తలుపులు రాకుండా క్లోజ్ చేసేసారనమాట. పైగా కాలుతున్న వాసన కూడా వస్తున్నదని చెప్పి క్లోజ్ చేసేసారట. శవాలు కాలుతున్న పొగ వాసన మంచిది కాదు కదా ఇంటికి, క్లోజ్ చేశారట. ఆ పోర్షన్కే అది దగ్గరంట, అందుకని అలా అవుతుంది. అంటే నాకు కనిపించిన అదే కాటి రాకాసి ఆ ఇంట్లో గతంలో ఉండే ఆవిడకు కూడా కనిపించేదన్నమాట అప్పుడప్పుడు. ఆ భయం తట్టుకోలేక వాళ్ళ ఇల్లు అమ్మేసి వెళ్ళిపోయారంట. మేము అదే ఇంట్లోని విడిదికి వచ్చామన్నమాట. దాన్ని కాటి రాకాసి అంటారని, కాటి రాకాసి అంటే అలా ఉంటుందని అప్పటి వరకు నాకు తెలియదండి. ఇంత భయానకమైన సంఘటన చూసిన తర్వాత, ఆ కాటికాపరి చెప్పిన విషయాలు విన్న తర్వాత, నేను చెప్పిన దానికి కాటికాపరి భయపడ్డాడు, అతడు చెప్పిన దానికి నేను భయపడ్డాను. మొత్తం అప్పటి వరకు ఎవరూ చూడని ఆ కాటి రాకాసి అన్న పిశాచిని నేను చూశాను. వాళ్ళ తాత ఇంకా దెయ్యమై అక్కడే తిరుగుతున్నాడు అన్న విషయం అతనికి తెలియదు అంతవరకు. రెండు మ్యూచువల్గా షేర్ చేసుకున్నాం. అది అయిన తర్వాత మూడో రోజు నేను బయలుదేరి మా ఇంటికి వచ్చేసాను. వచ్చిన తర్వాత అప్పుడు వారం రోజులు జ్వరం పడ్డానండి. జ్వరం పడిన తర్వాత నేను ఊహించలేదు కదా, జ్వరం పడ్డాను. ఆ తర్వాత మళ్ళీ తేరుకునేటప్పటికి కొన్ని పరిహారాలు చెల్లించుకొని మళ్ళీ నార్మల్ లైఫ్లోకి వచ్చామండి. ఇది స్పష్టంగా హండ్రెడ్ పర్సెంట్ వాస్తవంగా జరిగినటువంటి సంఘటన. ఆ అమ్మాయి శారద ఇప్పుడు బెంగళూరులో ఉంటుంది, హ్యాపీగా ఉంటున్నది. మ్యారేజ్ అయిపోయింది, ఇద్దరు పిల్లలు కూడా అమ్మాయికి, చాలా హాయిగా ఉంటున్నారు. నేను కూడా ఇదిగో మీకు తెలుసు కదా ఇలా ఉన్నాను. కానీ పొరపాటును కూడా ఇంత పెద్ద మెట్రోపాలిటన్ సిటీస్, కాస్మోపాలిటన్ సిటీస్లో కూడా సిటీ మధ్యలో ఉన్న శ్మశానంలో అలాంటివి ఉంటాయని నాకు ఐడియా అయితే లేదు. ఆ తర్వాత నేను తవ్వడం మొదలుపెట్టిన తర్వాత, డిగ్గింగ్ అలవాటు బాగా నాకు, ఆ తవ్వడం మొదలుపెట్టిన తర్వాత నాకు అర్థమైన విషయాలు ఏంటంటే, ఇదే హైదరాబాద్ పట్టణంలో నగరం నడి బొడ్డులో చాలా హాంటెడ్ హౌసెస్ ఉన్నాయని. ఆ తర్వాత ఒక్కొక్కటి ఛేదించటము, వెళ్ళటము, చూడటము మొదలుపెట్టాము. అది ఒక్కొక్క అనుభవము మీతో నేను షేర్ చేసుకుంటానండి. సో ఈ వీడియో ఇదండి విషయం. మీకు కొంతైనా భయం కలిగితే తప్పకుండా లైక్ చేయండి, అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వియర్డ్ అండ్ టెరిఫైయింగ్ స్టోరీతో మీ దగ్గరకు వస్తాను, ట్రూ ఇన్సిడెంట్తో మీ దగ్గరకు వస్తాను. అంటిల్ then bye bye అండి.